ఈ ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన కుబేరుల్లో ఒకరు అంబానీ కుటుంబ సభ్యులు. ఇక అంబానీ కుటుంబంలో రెండవ తరానికి సంబంధించి అనంత్ వివాహం చిట్ట చివరి వివాహం. ఎందుకంటే ఆకాష్ అంబానీది, ఈషా అంబానీది, ఇక మూడవ సంతానమైన అనంత్ అంబానీ పెళ్లి కూడా పూర్తయిపోయింది. అయితే ఇక ఈ క్రమంలో తనని పెళ్లి చేసుకున్న వారు ఎవరైనా సరే డబ్బు పరంగా అంటే ఆర్థిక పరంగా వాళ్ళకన్నా ఒక అడుగు తక్కువే ఉంటారు కానీ ఎక్కువ ఉండరు. కానీ అంబానీ కుటుంబం సైతం దిమ్మ తిరిగిపోయేలాగా రాధికా మర్చెంట్ తన ఒక పుట్టింటి స్త్రీధనాన్ని తన భర్తకు గిఫ్ట్గా ఇచ్చింది. అయితే సాధారణంగా నార్త్ ఇండియన్ స్టైల్లో ఈ రోజు వాళ్ళకి మంగళ ఉత్సవం జరుగుతుంది. నిన్న గృహశాంతి జరిగిందనమాట. అంటే ఇంట్లోకి అడుగు పెడుతున్న సమయంలో ఆ కొత్త కోడలికి శాంతి జరుపుతారు. చాలా తతంగాలు ఉంటాయి ఆ సమయంలో. సాధారణంగా మన తెలుగులో ఏంటి అంటే పెళ్లి కూతురుతో పాటుగా పెళ్లి కూతురు తల్లిదండ్రులు వెళ్ళరు కొన్ని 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 ఇళ్లలో. తర్వాత మళ్ళీ ఒక గంట ఆగో లేకపోతే మరుసటి రోజే వెళ్తారు, సత్యనారాయణ వ్రతాన్ని పూర్తి చేస్తారు. అయితే ఇక్కడ కూడా అటువంటి కొన్ని నియమాలు ఉన్నప్పటికీ కూడా ఇక గృహశాంతి సందర్భంగా రాధికా మర్చెంట్ కుటుంబ సభ్యులు వెళ్ళటం జరిగింది. అయితే రాధికా మర్చెంట్ పుట్టింటి నుంచి అనంత్ కోసం ఏమిచ్చిందంటే, అనంత్కి మూగజీవాలన్నా మూగజీవాల సంరక్షణ అన్నా పంచప్రాణాలు. అందుకనే తను ఏనుగుల కోసం దాదాపుగా మూడు వందల ఎకరాల ఒక ప్రదేశాన్ని తీసుకుని పెంచడం జరిగింది. అయితే ఇప్పుడు రాధికా మర్చెంట్ వేరే విదేశాల్లో విదేశాల్లోనూ అలాగే భారత్లోనూ ఎక్కడ కావాలంటే అక్కడ దాదాపుగా మూడు వేల ఎకరాల ఒక ప్లే ప్రదేశాన్ని, అంటే అక్కడ కేవలం మూగ జంతువులకు ఆర్టిఫిషియల్ సెంచరీ చేసుకునే అవకాశం ఉన్న పద్ధతుల్లో పర్మిషన్స్ అన్నిటినీ కూడా ఏర్పాటు చేసి రాధిక చేత గిఫ్ట్గా అనంత్ పంపించాడు. ఆ గిఫ్ట్ తెలుసుకున్న తర్వాత అనంత్ కన్నీరు మున్నీరయ్యాడు. అనంత్ని చూసిన రాధిక కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. అంటే తను విదేశాల్లో కన్నా కూడా భారత్లోనే తనకి నచ్చిన జంతువుల్ని విదేశాల నుంచి తెప్పించుకుని చక్కగా ఆ మూగజీవాల సంరక్షణ కోసం ఎంతో పాటు పడుతూ ఉంటాడనమాట. దానికి సంబంధించిన ల్యాండ్, ఇతర ఇతర పర్మిషన్స్ని కూడా రాధిక వాళ్ళ నాన్నగారిని ఒప్పించి తీసుకొచ్చినట్టు తెలుస్తుంది.